ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ కుమార్తె శరణి రచించిన మైండ్ సెట్ షిఫ్ట్ పుస్తక ఆవిష్కరణ సభకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, megastar chiranjeevi ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ ఈవెంట్లో megastar chiranjeevi ముఖ్యమంత్రి చంద్రబాబుపై ప్రశంసలు కురిపించారు. చంద్రబాబు ఒక మహానాయకుడు. విద్యార్థి దశ నుంచే ఆయన అంచెలంచెలుగా ఎదుగుతూ గొప్ప నాయకుడు అయ్యారన్నారు. చంద్రబాబు ముందు చూపు వల్లే హైదరాబాద్ IT రంగంలో దూసుకెళ్తోంది. ఆయన హైదరాబాద్ పయనీర్ అంటూ పొగడ్తలు కురిపించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ధీరోదాత్తుడని, రెండు వేల మూడులో అలిపిరి దాడి ఘటనలో పడిలేచిన ఆయనలో ఎంతో మానసిక స్థైర్యం చూశానని కొనియాడారు. అలిపిరి సంఘటనతో చంద్రబాబు కింద పడి లేచారు. అంతటి పరిస్థితుల్లోనూ ఎక్కడా చెక్కు చెదరలేదు. ఎంతో మానసిక స్థైర్యంతో ఉన్నారు. అంతటి ధీరోదాత్తత చంద్రబాబులో చూశాను. ప్రతికూల పరిస్థితులు వచ్చినా వాటిని అధిగమించేలా మంచి రోజులు వస్తాయనే నమ్మకంతో ముందుకు వెళ్ళాలి. అందుకు నిదర్శనమే చంద్రబాబు. ఆయన తనకు ఎంతో ఇష్టమైన రాజకీయ రంగంలో రాణించాలనే తపించారు. కాలేజీ రోజుల నుంచి నాయకత్వ లక్షణాలతో ఎదిగారు. రాష్ట్రానికి సేవ చేయాలనే దీక్షతో నడిచారు. వచ్చిన అవకాశాలను ఉపయోగించుకుని ఎదిగారు. ఆయన నాయకత్వంలో హైదరాబాద్ IT రంగంలో అభివృద్ధి చెందింది. ఈరోజు IT, digitalisation, A I స్థాయికి చేరడానికి మార్గదర్శకుడు చంద్రబాబు అంటూ ప్రశంసించారు. ప్రతి ఒక్కరూ జీవితంలో మీమాంస పడకుండా ధైర్యంగా అడుగు ముందుకు వెయ్యాలి. పాజిటివ్గా ఆలోచన చేయాలి. చంద్రబాబు గారి మైండ్ సెట్ ఎప్పుడూ నాయకత్వ లక్షణాలతో ఉంటుంది. ఆయన ప్రజలకు, రాష్ట్రానికి ఏమి చేయాలనే ఆలోచనతో ఉంటారు. రాజకీయాల్లో చంద్రబాబు, సినిమాల్లో నేను రాణించామంటే పాజిటివ్ ఆలోచన, మైండ్ సెట్ కారణం. రాజకీయాల్లో చంద్రబాబు, సినిమాల్లో నేను రాణించామంటే పాజిటివ్ ఆలోచన, మైండ్ సెట్ కారణం. చంద్రబాబు మహానాయకుడిగా ఎదిగి రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారు. ఇలాంటి నాయకుల మైండ్ సెట్ మనకు ఆదర్శం కావాలి. జీవితం ఏమవుతుందో అనే అభద్రతాభావంతో ఉండే కంటే నేను సాధించగలనని మైండ్ సెట్ చేసుకుని ఎక్కువ దృష్టి పెట్టాలి. నేను అక్కడే సఫలీకృతుణ్ణి అయ్యాను. వ్యక్తిత్వం, ప్రవర్తన, మంచితనం అనేవి అదనపు ఆకర్షణలు. అత్యున్నత స్థానానికి వెళ్ళినా నడత సరిగా లేకుంటే గుర్తింపు ఉండదు. మైండ్ సెట్కు షిఫ్ట్ అనేది చాలా చాలా అవసరమన్నారు. ఎవరి జీవితం పూల పాన్పు కాదు. ప్రతి చోట ఆటంకాలు వస్తుంటాయి. అయినా విజయం అందుకోలేక తప్పెక్కడా అనుకుంటాం. మన ప్రయాణంలో ఇలాంటి ఊహించని పరిస్థితులు ఎదురవుతుంటాయి. డిస్ట్రక్షన్, డిసప్పాయింట్మెంట్ వస్తుంటాయి. మిమ్మల్ని డీమోటివేట్ చేసే వాళ్ళుంటారు. ఇలాంటి ఎన్ని డీలు ఉన్నా వాటిని ఢీకొట్టాలంటే డిటర్మినేషన్ ఎంతో ముఖ్యం. ఎక్కడా బెదరకూడదు. చాలామందికి మైండ్ సెట్ ఎలా మార్చుకోవాలో తెలియడం లేదు. గురువులు చెప్పడం లేదు. ఒకేలా కష్టపడుతూ గానిగెద్దుల్లా జీవితం వెల్లదీస్తారు. ఏదో సమయంలో పదవీ విరమణ చేస్తారు. ఈ జన్మకు ఇది చాలు అనుకుంటూ జీవితం చాలిస్తారు. అది సరైంది కాదు. ఆలోచన విధానం మార్చుకుని కష్టపడే మనస్తత్వంతో ఇష్టమైన ప్రొఫెషనల్లో ఉంటే ఒక స్థాయిలో రాణించవచ్చు అన్నారు. శరణి పుస్తక ఆవిష్కరణ సభలో పాల్గొనడం నాకు ఆనందంగా ఉంది. గతంలో సీక్రెట్ అనే బుక్ నాకు ఎంతో నచ్చింది. ఇప్పుడు శరణి రాసిన పుస్తకం కూడా అందరికీ ఉపయోగకరంగా ఉంది.
ఎంతోమంది కష్టం వచ్చిన వెంటనే కుంగిపోతుంటారు. కానీ అది కరెక్ట్ కాదు. మనకు నచ్చిన రంగంలో రాణించాలంటే పాజిటివ్ ఆలోచన ఉండాలి. రాత్రి కాలేజీల్లో చదువుకున్నా, చదువు వదిలి సినిమాలకే నా జీవితం అనుకుని ధైర్యంగా ముందుకు వెళ్ళా. ఆ తరువాత అందరి చేత వావ్ అనిపించుకున్నా. నేడు ఇన్ని కోట్ల మంది అభిమానం సంపాదించా. మన మైండ్ మనకు ఏది మంచిదో చెబుతుంది అన్నారు మెగాస్టార్.